ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. ఓటు అనే ఆయుధంతో సమ సమాజాన్ని నిర్మించుకోవాలని G H M C circle sixteen deputy municipal commissioner Maruti Diwakar అన్నారు. గురువారం గోల్నాక డిఎన్ సేవా సమితి అధ్యక్షుడు డిఎన్ నరసింహరావు ఆధ్వర్యంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులు ఓటర్లకు అంబలిని పంపిణీ చేసి ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మున్సిపల్ కమిషనర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఓటు హక్కు అనేది రాజ్యాంగం మనకిచ్చిన వజ్రాయుధమని, దీనిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. సెలవు దినమని ఎవరు పోలింగ్ లో పాల్గొనకుండా ఉండరాదని, అందరూ ఓటింగ్ లో పాల్గొనాలని కోరారు. ప్రతి ఒక్కరూ ఓటింగ్ లో పాల్గొనేలా ప్రోత్సహించాలని, ఓటింగ్ శాతాన్ని వందకు వంద శాతం పెంచాలన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లకు ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు డీసీ చెప్పారు. నీడ కోసం టెంట్లు ఏర్పాటు చేస్తున్నట్లు, మంచినీరు, మజ్జిగను ఓటర్లకు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు.
మరొక మారు అందరికి కూడా ఆ, సత్య నమస్కారం. ఇప్పటిదాకా మా సతీష్ గారు చెప్పారు మంచి విషయాలు. అయితే ఏంటంటే ఈ ఓటర్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఇది వేసవి కాలం కాబట్టి వారి ఎండలో లైన్ లో నిలబడ్డా సరే పైన వాళ్ళకి షేడింగ్ చేస్తున్నాం. ఆ లైన్ ఎంత పెద్దగా ఉందో ప్రతి పోలింగ్ స్టేషన్ లో కూడా లైన్ ఎంత పెద్దగా ఉంటుందో దానికి మొత్తం కూడా షేడింగ్ చేస్తున్నాం. ఇది మా డిఈఓ గారు, మా జిహెచ్ఎంసీ కమిషనర్ గారి యొక్క ఆదేశాలు, ఎలక్షన్ కమిషనర్ గారి యొక్క ఆదేశాలు కాబట్టి వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఆ, అక్కడ జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ఎండవి తగలకుండా. అట్లాగే పెద్ద కుండల్లో చల్లని వాటరు, అట్లాగే మజ్జిగ కూడా వాళ్ళకి మేము ఆ చల్లని మజ్జిగ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ లో కూడా వాళ్ళకి మేము సప్లై చేస్తున్నాం. అట్లాగే ఈ కూల్ కుండ కాకుండా కూల్ క్యాన్లలో కూడా వాటర్ పెడుతున్నాం. ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని కూడా. అట్లాగే టాయిలెట్స్ కానీ ఇవన్నీ ఎవరికైనా ఎమర్జెన్సీ వస్తే కూడా టాయిలెట్స్ కూడా అన్ని అక్కడ వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం. ఓటర్కి అంటే ఇది వేసవి కాలం కాబట్టి ఓటర్కి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు, అన్ని సౌకర్యాలు వాళ్ళకి ఆ, కలిగజేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. వినియోగించుకొని మంచి ఒక నాయకుడిని ఎన్నుకోవాలి. ఎందుకంటే ఓటు అనేది మీకు వజ్రాయుధం లాంటిది. ఆ వజ్రాయుధాన్ని సక్రమంగా ఉపయోగించి ఎటువంటి ప్రలోభాలకు, ఒత్తిళ్లకు లొంగకుండా, భయపడకుండా ధైర్యంగా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోండి. ఆ, డబ్బు కానీ దేని కానీ ప్రలోభాలకు లొంగద్దు. లొంగకుండా ధైర్యంగా మీ యొక్క ఓటుని వినియోగించుకుంటారని చెప్పి ఆశిస్తూ, మీ అందరికీ కూడా ఆ మంచి జరగాలని కోరుకుంటూ, మే పదమూడో తారీఖున మే పదమూడో తారీఖున ఆ తప్పనిసరిగా మీ అందరూ ఓటు అక్కడ అక్కడ వేయించుకోవాలి. ఈ సందర్భంగా ఇది ఇంతటి మంచి చక్కటి కార్యక్రమాన్ని ఆ ఏర్పాటు చేసినటువంటి డిఎన్ సేవా సమితి వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ, వారు ఇట్లా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ఓటర్ యొక్క చైతన్యాన్ని మరింత బాగా ప్రజలకు తీసుకెళ్ళాలని చెప్పి ఆశిస్తూ, వారికి కూడా నాకు ఈ మంచి అవకాశాన్ని, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి మంచి అవకాశం కల్పించినటువంటి ఈ డిఎన్ సేవా సమితి, అట్లాగే మన సతీష్ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ, నరసింహరావు, సారీ, సతీష్ గారు అట్లాగే నరసింహరావు గారు కూడా, వారిద్దరు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఆ సంఘ ఆ సేవ డిఎన్ సేవా సమితి కూడా వాళ్ళందరికీ కూడా, సభ్యులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.